హాయ్ అండి, నేను కొన్ని ఫ్యాబ్రిక్స్ అయితే తీసుకున్నానని చెప్పాను కదా, అదే మనం కుట్టి సేల్ చేయడానికి. అయితే ఇప్పుడు నా దగ్గర ఉన్న టైంతో కంపేర్ చేస్తే నాకు అంత టైం లేదండి కుట్టి అమ్మడానికి కూడాని. ఒక ఫ్యాబ్రిక్ అయితే డిజైన్ చేశాను కదా, ఇంకొక 4-5 ఫ్యాబ్రిక్స్ నా దగ్గరే ఉన్నాయి, అవన్నీ పక్కనే పెట్టాను. ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్స్ నేను సేల్ చేస్తున్నాను. మీకు ఎవరికైనా కావాలంటే నాకు కామెంట్ చేయండి. నాకు 4 మీటర్లు ఉన్నవి 100 రూపీస్కి ఇచ్చేస్తున్నాను. అదే 2 మీటర్స్ ఉన్నాయి 40 రూపీస్, 2 మీటర్స్ కన్నా ఎక్కువ ఉన్నాయి ఒక 50 రూపీస్ అలా ఇస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి 4 మీటర్ల దాకా ఉందండి, చూసారు కదా నేను కొలిచాను. ఇది వచ్చేసి మనకి ఇది నార్మల్ క్లాతే కాబట్టి ఇది వచ్చేసి 80 రూపీస్ అండి. నేను ఎంత కొన్నానో తెలీదు, సో ఫైనల్గా అయితే తక్కువకి ఇచ్చేస్తున్నాను, మీరైనా కుట్టుకుంటారని. నా దగ్గర అంత టైం లేదనమాట. ఇది వచ్చేసి 80 రూపీస్ అండి. ఎల్లో కలర్ వచ్చేసి 80 రూపీస్. అయితే షిప్పింగ్ ఛార్జెస్ 80 రూపీస్ ఉంటాయి మీకు, ఎన్ని బుక్ చేసుకున్నా 80 రూపీసే. ఇవి వచ్చేసి 2 2 మీటర్లు 2 ఉన్నాయండి, 2 2 మీటర్స్ 2 ఉన్నాయి. ఇది కూడా 80 రూపీసే, 2 కలిపి 80 రూపీస్ అనమాట. మీరు ఒక్కొక్కటి బుక్ చేసుకుంటే మీకే లాసు, ఒకటి బుక్ చేసుకున్న 80 రూపీసే ఉంటుంది షిప్పింగ్ ఛార్జెస్. ఎందుకంటే మా సైడ్ డిటీడీసీ మాత్రమే అవైలబుల్గా ఉంది, పోస్ట్ ఆఫీస్ లేదు కాబట్టి నేను డిటీడీసీకే వేస్తాను. 80 రూపీస్ షిప్పింగు. ఇది వచ్చేసి మీకు 2 పీసులు కలిపి 80 రూపీస్ అనమాట. ఇంకోండి ఇలా కొలిచి మరీ చూపిస్తున్నాను చూడండి. ఇది 2 మీటర్ల కన్నా కొంచెం తక్కువ ఉంది, అంటే మొత్తానికి 4 మీటర్ల కన్నా కొంచెం తక్కువ ఉంది. ఇది 80 రూపీస్. ఆ ఎల్లో కలర్ 80 రూపీస్, ఇది కూడా 80 రూపీస్. దీన్ని తీసి పక్కన పెడుతున్నాను. స్క్రీన్ షాట్ తీసుకుని నాకు మెసేజ్ పెట్టండి ఇన్స్టాగ్రామ్కి కావాలి అనుకున్న వాళ్ళు. ఇది వచ్చేసి మోస్ట్లీ శారీ లాగే ఉందండి. ఇది కూడా నేను అన్నీ కూడా ఆన్లైన్లో తీసుకున్నవి, అంతే మన మ్యాట్స్ వరల్డ్ అదేవిధంగా అనుగారి దగ్గర తీసుకున్నవి. 2 మీటర్లు, 3 మీటర్లు, 4 మీటర్లు, అంటే అది కాకుండా బ్లౌజ్ కాకుండా 4 మీటర్ల దాకా ఉంది. ఇది వచ్చేసి 100 రూపీస్ అండి. 4 మీటర్లు ఉంది కదా, 100 రూపీస్. 100 రూపీస్కి అయితే ఇది ఉంది. దీన్ని తీసి పక్కన పెడుతున్నాను. ఇవన్నీ మ్యాట్స్ వరల్డ్లో తీసుకున్నవి మోస్ట్లీ కట్ వర్క్స్ అన్నీ కూడా, కట్ పీసెస్ అన్నీ కూడా. నాకు టైం లేదనమాట, ఇవన్నీ కుట్టాలంటే నాకు అసలు టైం ఉండట్లేదు. మళ్ళీ ఇవన్నీ ఓల్డ్ మోడల్ అయిపోతాయి అని చెప్పేసి ఇంకా సేల్ చేసేస్తున్నాను. ఇది కూడా 100 రూపీస్ అండి. ఇది కూడా 4 మీటర్ల దాకా ఉంది. క్లాత్ బాగుంది కొంచెం. ఇది కూడా 100 రూపీసే. మీరు ఒకటి తీసుకున్నా షిప్పింగ్ ఛార్జెస్ 80 రూపాయలు పడుతుంది. ఒక 4-5 తీసుకున్నా కూడా మీకు షిప్పింగ్ ఛార్జెస్ అనేవి 80 రూపీసే పడతాయండి. చూసుకుని బుక్ చేసుకోండి మీకు ఏం కావాలని అంతా. కొంచెం ఒక 10 రూపాయలు ఇంకా తక్కువకి ఇమ్మని ఇస్తాయి, ఎందుకంటే నాకు ఎగ్జాక్ట్గా తెలీదు. సో మీరే ఆలోచించుకుని నాకు కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి. నా దగ్గర అయితే ఫోన్ నెంబర్ అయితే లేదు బిజినెస్ది. సో ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి, స్క్రీన్ షాట్ తీయండి ఏది కావాలో మీకు, నేను కొలిచికుని మళ్ళీ చెప్తాను. 100 80 రూపీస్ అలా ఉంటుందండి అంతే.
4 మీటర్లు ఉన్నవేమో 80 రూపీస్ ఉంది. కొంచెం 4 మీటర్ల కన్నా ఎక్కువ ఉన్నవి ఇదేమో మొత్తం కూడా కట్ పీసెస్ అనమాట. దగ్గర దగ్గర ఒక 4 మీటర్స్ అన్నా ఉండొచ్చు. ఇది కూడా 80 నుంచి 100 రూపీస్ అనమాట. మీరైనా కుట్టుకుంటారండి. నా బాధ ఏంటంటే నేను ఎలాగో కుట్టలేకపోతున్నాను, కనీసం మీరైనా కుట్టుకుంటారు కదా అని. నేను ఒక టాపు చూసారు కదా, ఒక ఫ్రాక్ కుట్టేసరికి నాకున్న టైం అంతా కూడా అయిపోయింది. కస్టమర్ బ్లౌజులు కూడా ఉన్నాయి. ఇంకా ట్రైనింగ్ కూడా ఉంటుంది కదా, ఆ ట్రైనింగ్ కూడా ఇవ్వాలి. అందుకని చెప్పేసి మీకు చెప్తున్నాను అనమాట. ఇవన్నీ మీరు చూసే ఉంటారు మ్యాట్స్ వరల్డ్లో. సో నేను ఇవన్నీ తీసుకున్నాను అనమాట. 4 మీటర్స్ అలా ఉంటే 80, 100 అలా ఉంటుందండి. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం 80 రూపాయలే. ఎవరికైనా కావాలని అనుకునే వాళ్ళు తీసేసుకోండి. ఇది ఎన్ని ఉన్నాయంటే 2 మీటర్లు, ఇది ఒక 2 మీటర్లు, 2, 4, 5 మీటర్లు ఉందండి. దగ్గర దగ్గర శారీ ఉందన్నమాట. ఇది వచ్చేసి 100 రూపీస్. కొంచెం ఎక్కువ ఉంటే 100, 80, 50 అలా ఉంటుంది. ఇది వచ్చేసి దగ్గర దగ్గర ఒక 4 మీటర్స్ ఉండొచ్చు, 80 రూపీస్ ఇది. 2, 3, 4, 80 రూపీస్ అండి ఇది. ఇది వచ్చేసి 80 రూపీస్. గుర్తుపెట్టుకొని స్క్రీన్ షాట్ తీసి నాకు instgramలో మెసేజ్ చేయండి కావాలి అనుకునే వాళ్ళు. ఇది ఒకటే తీసుకున్నారనుకోండి, ఇది ఒకటి 80 రూపీస్ అవుతుంది, మళ్ళీ షిప్పింగ్ ఛార్జెస్ 80 అనమాట. అలా కాకుండా మీరు ఏం చేస్తారంటే ఏదైనా ఒక 2 బుక్ చేసుకుంటే బెస్ట్ నన్ను అడిగితే, ఎందుకంటే తక్కువే ఉన్నాయి కదా కాస్ట్ కూడాని. ఇవన్నీ కూడా 80, 100 అనమాట. కొంచెం పెద్దగా ఉన్నాయి ఇవన్నీ కూడాని. తర్వాత వచ్చేసి ఇది కాదు, ఇది వేరే వాళ్ళది అడిగారు. ఇది వచ్చేసి క్రష్ అండి, క్రష్లా ఉంటుంది, లైట్ కలరు. ఇది వచ్చేసి 100 రూపీస్. దగ్గర దగ్గర 4 మీటర్లు ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి కట్ పీసెస్ అనమాట. అంటే డ్యామేజెస్ ఏం కనిపించలేదు నాకైతేని, డ్యామేజెస్ ఏమీ లేవు. ఇది వచ్చేసి 100 రూపీస్, ఎక్కువే ఉంది, డ్యామేజ్ ఏమి లేదు. అక్కడ కొంచెం బ్లాక్గా ఏదో అంటింది, మనం వాష్ చేస్తే పోతుంది. కావాలంటే నేనే వాష్ చేసేస్తాను. ఏదో మట్టి ఏదో అంటుకున్నట్టుంది. ఇది వచ్చేసి 100 రూపీస్ అండి. క్రష్ది బాగుంది, 2 మీటర్ 4 మీటర్ల దాకా ఉంది. మంచి అంబ్రెల్లా అవుతుందండి. 2-3 బుక్ చేసుకోండి, ఒకటే బుక్ చేసుకుంటే మీకు చాలా వేస్ట్. 80 రూపీస్ షిప్పింగ్ అంటే నాకు కూడా టైం వేస్ట్ కదా. తర్వాత వచ్చేసి ఇది శారీ అండి, cut pieces sari, 100 rupees. Cut pieces sari అనమాట.
కొంచెం మెత్తగా పల్చగా ఉంది. ఇవన్నీ కూడా నేను లాంగ్ ఫ్రాక్స్కి వాటి కోసమే తీసుకున్నాను. వెంటనే నాకు నచ్చితే మీకు ఇది 100 రూపీస్, గుర్తుపెట్టుకోండి రేట్లు కూడాని. నేను ఇంకా ఎంత కొనుక్కున్నాననేది నేను ఆలోచించట్లేదు. ప్రజెంట్ అయితే నాకు ఇవి లేట్ అయిపోతాయి అన్నమాట ఇవన్నీ కుట్టడానికి, మళ్ళీ మోడల్స్ చేంజ్ అయిపోతాయని చెప్పేసి మీకు ఎంతో అంత ఇచ్చేస్తున్నాను అనమాట. ఇది 100 రూపీస్. కొంచెం పెద్దగా ఉంటే 100 అండి, లేదంటే 80, మరీ చిన్నగా ఉంటే 20, 30. 2 మీటర్స్ కూడా ఉన్నాయి, అవి కూడా 20, 30కి ఇచ్చేయచ్చు. ఇవన్నీ కుట్టాలంటే నాకు కూడా టైం చాలా పట్టేస్తుంది. ఇది ఒకటి ఫ్యాబ్రిక్. ఇది వచ్చేసి ఎంత ఉందంటే 2.5 మీటర్లు ఉందండి. 2.5 మీటర్లు 80 రూపీసు. సో దీన్ని తీసి పక్కన పెట్టేస్తే 80 రూపీసు, 2.5 మీటర్లు. ఇది ఒక 2 మీటర్లు, ఇది ఒక 2 మీటర్లు. ఈ రెండు కావాలి అనుకుంటే 30 రూపీస్ తీసేసుకోండి. ఈ రెండు కావాలి అంటే మళ్ళీ నాకు కూడా వేరే వాళ్ళు తీసుకోరు కదా, ఈ రెండు పీసులు సపరేట్గా అంటే 30 రూపీసు. ఇది ఒకళ్ళు అడిగేశారు ఆల్రెడీ, దీన్ని తీసి పక్కన పెట్టేస్తాను. ఇదైతే సేల్కి లేదులేండి, ఒక సిస్టర్ అడిగారనమాట. అసలు వీడియో చేయకముందే మా ఇంటి దగ్గర వాళ్ళు. దీన్ని తీసి పక్కన పెట్టేస్తాను. తర్వాత వచ్చేసి ఇంకొకటి ఎల్లో కలర్ ఉంది, అది ఎన్ని మీటర్లో చూస్తాను. ఇదొకటి ఉంది, ఇదొక ఫ్యాబ్రిక్. ఇది ఎన్ని మీటర్లు ఇప్పుడేగా చూసాం మనం, 2, 4 మీటర్లు ఉందండి, 100 రూపీస్. ఇవన్నీ మ్యాట్స్ వల్ల తీసుకున్నవే. మీకు ఆల్రెడీ చెప్పాను కదా మ్యాట్స్ వల్ల మనకు ఉంటాయని, ఇవన్నీ అక్కడే తీసుకున్నవే. ఇంకా నాకు టైం లేక మీకు మీరైనా కుట్టుకుంటారు కదా. ఒక 5-6 తీసుకోండి, ఏదో ఒకటి రేటుకి తీసేసుకోండి. నాకంత మరీ డబ్బులు అని కాదు కానీ అనవసరంగా నా దగ్గర ఉంటున్నాయని చెప్పేసి. ఇదైతే చాలా బాగుంది. ఇది 2.5 మీటర్లు ఉందండి, దగ్గర దగ్గర 2.5 మీటర్లు, 80 రూపీస్. సో దీన్ని తీసి పక్కన పెడతాను. తర్వాత ఇది వచ్చేసి 2.25 ఉందండి, చాలా బాగుంది, మెత్తగా ఉంది కొంచెము, చిన్నపిల్లలకైతే అవుతుంది. ఇది ఒక 30 రూపీస్. తర్వాత ఇంకా ఉన్నాయి. ఇది శారీ లాగే ఉంది, ఎన్ని మీటర్స్ చెప్తాను. పళ్ళు తీసేగా మనకి ఎంత వస్తుందంటే దగ్గర దగ్గర ఒక 2 మీటర్ల కంటే తక్కువ వస్తుంది అనుకుంటా, 2-4 మీటర్ల కన్నా తక్కువ వస్తుంది. ఇది 100 రూపీస్, ఇది 100. తర్వాత వచ్చేసి ఇంకొకటి ఉంది, ఇది కూడా అంతే.
ఇది ఒక 4 మీటర్లు ఉంటుంది. ఇది కూడా 100 రూపీసేనండి. 4 మీటర్లు కాదు, 2 మీటర్లు ఉంది. 80 రూపీస్ ఇది. 4 మీటర్స్ ప్లస్ ఉంటే 100 రూపీస్ అండి. 4 మీటర్స్ కన్నా తక్కువ ఉంటే 80 రూపీస్. 2 మీటర్స్ ఉంటే ఒక 30 రూపీస్. అదే రెండు కలిపి 30 రూపీస్. 2 2 మీటర్స్ ఉన్నవి తీసుకుంటే రెండు కలిపి 30 రూపీస్. అలాగా మీకు ఏది కావాలో స్క్రీన్ షాట్ తీస్తే నేను చెప్తాను రేటు. ఒక 4-5 అంటే ఇప్పుడు చూసారు కదా రేట్ ఎంత చెప్పానో, అది నచ్చితేనే పెట్టండి స్క్రీన్ షాట్. ఇదండి, ఇది శారీ. ఈ రెండు శారీసే, అంటే శారీస్ అంటే శారీ అంత ఉండదు, కొంచెం తక్కువ ఉంటుంది. పింక్ కలరు నేను మన అను గారి దగ్గర తీసుకున్నానండి. నాకు ఇప్పుడు వద్దనిపించింది, ఆ కలర్ నాకు ఆల్రెడీ ఉంది, అందుకని 250కి ఇచ్చేస్తాను. ఇంకో గ్రీన్ కలర్ వచ్చేసి 200కి ఇస్తాను. ఎవరికైనా కావాలంటే తీసుకోండి.